Welcome to N M L news channel. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ అభివృద్ధికి కొలమానం నేటి సీసీ రోడ్ల ప్రారంభోత్సవం. B R S L P whip M L A K P Vivekanand గారు షిరిడి హిల్స్లో తొంభై లక్షల రూపాయలతో చేపట్టిన సీసీ రోడ్లని ప్రారంభించిన B R S L P whip M L A K P Vivekanand గారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల సంక్షేమం కోసం ప్రజాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, గత పన్నెండేళ్ల కాలంలో కోట్లాది రూపాయల నిధులతో నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలని అభివృద్ధి పరిచామని అన్నారు. గత రెండేళ్ల కాలంలో గాజుల రామారం సర్కిల్ పరిధిలోని అన్ని బస్తీల్లో దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో corporator Ravula Seshagiri, Shirdi Hills welfare society Shirdi Hills welfare association అధ్యక్షులు రమేష్, ప్రధాన కార్యదర్శి సత్యబాబు, కోశాధికారి బాలకృష్ణ, ఉపాధ్యక్షులు బ్రహ్మారెడ్డి, సహదారులు సలహాదారులు మధుసూదన్, యశస్వి, సంయుక్త కార్యదర్శి వేణుగోపాల్చారి, ఎగ్జిక్యూటివ్ మెంబర్లు శివ, రాజేష్, సిరివల్లి రవి, పాక్స్ డైరెక్టర్ పరుష శ్రీనివాస్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు విజయరామ్ రెడ్డి, సీనియర్ నాయకులు కస్తూరి బాలరాజ్, అడ్వకేట్ కమలాకర్, నవాబుబాయ్, మూసాఖాన్, ఇమ్రాన్ బేగ్, తెలంగాణ సాయి, సాయిబాబా, సుంకరి చందు, రాములు గౌడ్, మోసిన్, ప్రసాద్, శివానాయక్ తదితరులు పాల్గొన్నారు.